బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ వచ్చాయా నీకు?
వచ్చాయి.
వచ్చాయా?
వచ్చాయి, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వచ్చాయి.
చేయలేదా?
నేను చేయలేదు.
చేయలేదా?
చేయలేదు.
జబర్దస్త్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేసే వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంటి?
తిన్నది అరక్క బెట్టింగ్ యాప్స్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది లైఫ్లు పోయాయి. ఆ టయాన్ని మనకి ఏదో డబ్బు వస్తుందని చూసుకొని ఆ కు- ఆ డబ్బుతో మనం ఎన్ని రోజులు తింటామండి? ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఒక లక్ష, రెండు లక్షలు, లేదా ఒక ఐదు లక్షలు ఇస్తారు, పది లక్షలు ఇస్తారు. ఆ తీసుకుంటే ఒక నెల ఉంటుందా? తింటే పోతది కదా. ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతో మంది కుటుంబాలు ఏడుస్తున్నారు ఈ రోజుల్లో. అలాంటిది చేయడం కన్నా అడక్క తినడం బెటర్.
కాదు, ఇప్పుడు ఇష్యూ అయితే రేజ్ అయింది కాబట్టి ఇలా ఉన్నాం, కానీ ఒకవేళ ముందు చాలా మంది పెద్ద హీరోలు చేశారు కదా అని చెప్పి మనం కూడా చేసి
నా నా నేనున్నాను, నాకు వచ్చింది. నాకు ఐదు లక్షలు ఇస్తానన్నారు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే.
ఉమ్,
బెట్టింగ్ యాప్స్ లో ప్రమోట్ చేస్తే ఐదు లక్షలు ఇస్తానన్నారు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు.
ఉమ్,
లే- నేను ముందే ఆలోచించాను ఇలాంటివి. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల మనకి ఐదు లక్షలు వస్తుంది. ఇప్పుడు డబ్బుకి కకృతి పడి చేస్తే వాళ్ళ ప్రాణాలకి మనం తీసిన వాళ్ళం అవుతాము లిటరల్లీ. నేనైతే అదే ఫీల్ అవుతా. ఇప్పుడు ఎంత పెద్ద హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, మా జబర్దస్త్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు డబ్బు కోసం ప్రమోట్ చేస్తే వాళ్ళంత దరిద్రులు ఇంకొకళ్ళు ఉండరు. ఇదైతే చెప్తా కన్ కన్ఫర్మ్గా. సో అందుకే నాకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను డబ్బు కోసం, డబ్బు సంపాదించడం చాలా ఈజీ. కుక్కని కొడితే డబ్బులు వస్తాయి, తప్పుడు పని చేస్తే డబ్బులు వస్తాయి. నాకున్న ఫేమ్కి ఎంతో మంది నన్ను అడుగుతారు, ఏ నేను చేసుకొని సంపాదించుకోగలను కదా, ఈ బెట్టింగ్ యాప్సే ప్రమోట్ చేయాలా? లేదు కదా. నాకు మంచిగా షూటింగ్ తరపున వస్తుంది, ఈవెంట్లు వస్తుంది, వచ్చిన దాంట్లోనే నేను నా ఫ్యామిలీని చూసుకుంటూ నేను బ్రతుకుతున్నాను. చాలా అనిపించింది.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఆడియన్స్కి? చాలా గ్యాప్ వచ్చింది.
అంటే ఆడియన్స్ అందరికీ నేను ఒక చిన్న రిక్వెస్ట్. మేబీ నేను అంత పెద్దదాన్ని కాదు, ఏదో నాకున్న దాంట్లో నేను ఒక మంచి ఫేమ్ సంపాదించుకున్నాను, ఫ్యామిలీ కోసం ఉంటున్నాను. నేను ఒకవేళ చేంజ్ అయిన అమ్మాయినే కావచ్చు, దాన్ని తప్పు విధంగా తీసుకొని ప్రతి ఒక్కరిని వేలెత్తి చూపొద్దు. ఎప్పుడు ఎవరిని వేలెత్తి చూపకూడదు. సో ఇప్పుడు మనం ఒకటి ఇలా చూపించాము అంటే నాలుగు మన వైపు చూపిస్తుంది. చాలా మంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ వీడియోలు చూసినా, బయట వీడియోలు చూసినా, మనము రోడ్లు ఎక్కినా ఏం చేసినా మన ఫ్యామిలీ కోసమే నేను ఎక్కేది, నేను చేసేది. నేను డాన్స్ చేసినా, తిన్నా, తినకపోయినా, పడుకున్నా, ఏం చేసినా నా ఫ్యామిలీ కోసమే నేను కష్టపడతాను. ఒకళ్ళ పొట్టకొట్టి నేను సంపాదించట్లేదు. వీలైతే సపోర్ట్ చేయండి. నేను ఇంతకుముందు షోస్లో కూడా ఒకటే, వీళ్ళు ఇది, వీళ్ళు అది, వీళ్ళు చీ, వీళ్ళు చా, ఇలాంటివి వద్దు. Because మేము కూడా మనుషులే. ఒక మంచి, ఇప్పుడు నేను ఇలా అయినా కూడా కొన్ని కోట్ల మందికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాను, చాలా మందికి ఎంటర్టైన్మెంట్ అవుతున్నాను. సో వీలుంటే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు చాలా మంది ఏంటి ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, బయట ఇన్స్టాగ్రామ్ లో ఉన్న చెత్త గురించి మాట్లాడుకుంటారు. రీసెంట్ గా ఆ పచ్చడి లేదా ఆవిడని ఫేమస్ చేశారు. బయట తినడానికి తిండి లేని వాళ్ళు, తల్లిదండ్రుల్ని పిల్లలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉంటే చాలా మంచిది. మన గురించి మాట్లాడుకునే బదులు ఒకరి గురించి ఎప్పుడు మాట్లాడకూడదు తప్పుగా. వాళ్ళ గురించి మాట్లాడే ముందు మనం ఏంటనే తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నేను చాలా పర్సనల్లీ ఫేస్ చేశాను శివ, బయట ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు. అందుకే అవన్నీ తీసుకోలేక పబ్లిక్ కి కూడా నేను ఒకటే, వీలుంటే సపోర్టివ్గా ఉండాలి, లేకపోతే అసలు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు కానీ ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దు.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ జెండర్ డిఫరెన్స్ అనేది ఎప్పుడు చూపించొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
కానీ అవి అవి అలా జరుగుతూనే ఉంటాయి కదా!
జ- జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
సగం ఏంటంటే ఎవరో కొంతమంది చేసే ఇందులో బయట వాళ్ళని అనడానికి కూడా లేదు. ఈ ట్రాన్స్ కమ్యూనిటీస్‌లోనే కొంతమంది వెధవలున్నారు.
ఆ! అవును. అవును. హ్మ్.
వాళ్ళు డబ్బు కోసం చేసే అక్రమాలు కావచ్చు, వాటి వల్ల మిగతా వాళ్ళందరికీ చెడ్డ పేరొచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరికీ చెడ్డ పేరొచ్చేస్తుంది.
హ్మ్.
మీకు తెలుసా ఈ ట్రాన్స్‌లోనే
ఈ ఇన్‌స్టా‌లోని కొన్ని సెపరేట్ వీడియోస్ చేస్తున్నారు ఈ మధ్య.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒ- చాలా ఎక్కువైపోయింది.
హ్మ్. ఫేమస్ అవ్వడం కోసం.
ఆ!
ఫేమస్ అవ్వడం కోసం. మన వాళ్ళు కూడా అలానే ఉన్నారు. ఇప్పుడు ఒక రీల్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిలా చేసంటే చండాలమైన కామెంట్స్.
హుహు. హ్మ్.
ఆహ్, అది ఇది అని కామెంట్స్. వాళ్ళేంటి ఫేమ్ కోసం వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. అందరూ ఇదే అయిపోవాలి అని. ఈ ట్రాన్స్ కమ్యూనిటీస్‌లో ఉన్నవాళ్ళు కలెక్టర్‌లున్నారు, మినిస్టర్‌లున్నారు, పోలీస్ జాబ్స్ ఉన్నారు, డాక్టర్‌లున్నారు, సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు.
హ్మ్. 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 ఉన్నారు.
మీకు తెలుసా? నేను ఆహ్, గుంటూరులో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది.
హ్మ్. హ్మ్. మీకు?
ఆ!
హ్మ్.
ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే నాది కాదు.
హ్మ్.
నేను ప్రతి నెల ఒక థర్టీ థౌసండ్ రూపీస్ పంపిస్తూ ఉంటాననమాట.
అవును. ఫు- మీ బర్త్‌డేస్‌కి దానికి ఫుడ్ బర్త్‌డే చూసాను.
ఆ! ప్రతీది.
చూసాను.
మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఎవ్రీ, ఎవ్రీ మంత్ నా పేరు మీద నుంచి ఇంతని అమౌంట్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
బయట ఆహ్, పిల్లలు వదిలేసిన పేరెంట్స్ ఉంటారు కదా! త- అదే కొడుకులు, కూతుర్లు వదిలేసిన తల్లిదండ్రులు తిన్- అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయిస్తూ ఉంటా.
అవును. హ్మ్. హ్మ్.
నాకొచ్చే దాంట్లో నేను చేసుకుంటున్నది అది.
హ్మ్.
అది.
హ్మ్.
సో, దాంట్లో నాకింకా చాలా సాటిస్‌ఫాక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్. అదే హ్యాపీనెస్ ఉంటది.
అది. హ్యాపీనెస్ ఉంది.
హ్మ్.
అది.
<clears throat> Super.
నేను అందుకే నేను ఏం చేసినా మనకి బయట నుంచి కొంతొస్తుంది. కొంత అటెళ్ళిపోతుంది. కొంత ఫ్యామిలీకుంది. సో, ఈ లైఫ్ చాలనిపించేసింది. లేనిపోని వాటికి దగ్గరైపోయి, లేనిపోని వాటికి వెళ్ళిపోయి మన లైఫ్‌ని మనం పాడు చేసుకోవద్దు అనిపించింది.
తన్మయి ఈ వాయిస్ ఎలా తన్మయి నార్మల్‌గా నాకెప్పుడు డౌటు. వాయిస్ ఎలా మారుతది?
ఏ అంటే ఇప్పుడు నా వాయిస్ ఎలా వస్తుంది?
అదే <smacks lips> నీ ఓ అమ్మాయిలాగా ఉంది.
ని- మీకు నా చిన్నప్పటి ఫోటోసు ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ ఉంది.
ఎలా అది? ఆ!
అందులో చూడండి నేను చిన్నప్పుడు ఇంకెంత బావుండేదాన్నో. నాకు చిన్నప్పటి ని- వాయిస్ చేంజ్ అవ్వడానికైతే అవ్వదు.
ఆ!
చిన్నప్పటి నుంచి నేను అమ్మాయి కన్నా అందంగా ఉండేదాన్ని. చిన్నప్పుడు.
నాకు డౌటు. <smacks lips> అంటే లైకు ఇన్‌స్టా‌లో కూడా వెంట వెంటనే వాయిస్‌లు టప్ టప్ మోడ్యులేషన్ చేస్తారు.
హ్మ్.
లైకు అసల ఇంక అంతేనా అలా ఉండిపోద్దా వాయిస్ అలాగా?
నాకు ఆహ్, ఇంకా బై బర్త్ నుంచి వచ్చింది కదా!
హ్మ్.
ఇన్- నాకు చిన్నప్పటి నుంచి ఇట్లానే ఉండేది. నాకు ఎప్పుడు హార్ష్‌గా ఉండేది కాదు.
ఆ!
అలా వచ్చేది కాదు.
హ్మ్. ఆ! సరే.
ఆ! నేను పూర్తిగా అమ్మాయిలా ఉండాలి. మా అమ్మకన్నీ చేసి పెట్టాలి.
హ్మ్.
అన్- ఎంతో ఆశలుండేవి. కానీ మా అమ్మ నన్ను చాలా కొట్టేది చిన్నప్పుడు.
అయ్యా!
ఇలా ఆహ్ అంటే ఇంట్లో మా అమ్మ చీరలు కట్టుకునేదాన్ని నేను.
ఏం చేసేదానివి? ఆ!
ఆహ్, టవల్‌తో జడలేసుకునేదాన్ని. బొట్టు పెట్టుకునేదాన్ని.
<laughs> ఇప్పుడెవరో చేస్తన్నారది. ఆ!
ఆ!
చిన్నప్పుడు.
ఆ! అది మనలో మనకు తెలిసిపోతుందా ఆటోమేటిక్గా?
ఒక వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్లీ హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్డ్ అవుతూ ఉండడం తెలిసిపోతూ ఉంటుంది మనకి.
హుహు. కాదు, అప్పట్లోని జబర్దస్త్లో అబ్బాయిలంటే ఆఫర్ ఉండేదా, అమ్మాయిలంటే ఉండేది కదా?
అంటే లేడీ గెటప్కి ఆఫర్ ఉండేది. ఒక అబ్బాయి అమ్మాయిగా చేస్తేనే ఉండేది.
ఓకే. అచ్చా!
అప్పట్లో నితిన్ భరత్ ఉన్నప్పుడు చాలా సిన్సియారిటీ ఉండేది.
హ్మ్. హ్మ్.
చాలా మంది చంద్రన్న కావచ్చు, అందరూ అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి నానక్రామ కూడా ఎంత అప్పుడు చాలా బాగుండేది. ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అంత బాగుండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే చాలా మార్పులు చేర్పులు జరగడం వల్ల ఇంకా అట్లా అట్లా ఉంది.
హ్మ్. తగ్గింది, బాగా తగ్గింది, బాగా తగ్గిపోయింది కదా.
తగ్గింది అంతే. హ్మ్.
అవును. కామెడీ తక్కువ అయింది అని చెప్పి.
అంటే ఒకటి డౌన్ అవుతుందంటే ఇంకొక షో రైజ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు జబర్దస్త్ కొంచెం డౌన్ లో అనిపించింది, శ్రీదేవి డ్రామా కంపెనీ మంచి హైప్ లో ఉంది.
మంచి ఉంది.
హా.
Thank you, thank you Tanmay, interview ఇచ్చినందుకు. అన్నీ చాలా సంవత్సరాల తర్వాత నేను అడగంగానే నాకు ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడినందుకు, మంచి షేర్ చేసుకున్నందుకు thank you so much.
Yes, because of you Shiva, because నాకు పర్సనలీ కూడా మీ గురించి బాగా తెలుసు.
<laughs> హ్మ్. హ్మ్.
ఐ చాలా మంది నాకు ఎందుకో ఎప్పుడు ఎవరికి ఇవ్వాలనిపించలేదు.
ఆ!
నేను ఇస్తే చాలా బోల్డ్గా ఇవ్వాలని అనుకున్నా, కానీ నేను నీతో నార్మల్ గానే నీకు ఇవ్వాలనిపించింది అంతే.
ఆ! మాట్లాడు. Thank you, thank you. అంటే సిక్స్ ఇయర్స్ కదా, మళ్ళీ ఇంటర్వ్యూ ఏమి ఇస్తావులే, జస్ట్ ట్రై చేసా. తన్మయ్ ఇంటర్వ్యూ ఓకే వెంటనే ఓకే అనడం ఓకే, నాకు హ్యాపీ అనిపించింది.
అవును. అవును.
అండ్ ఇండస్ట్రీలో ఏదైతే నీ జర్నీ ఉందో మంచి సంపాదించుకొని మంచి సక్సెస్ అయ్యి <laughs> నీకు మంచి మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాను.
యాహ్! నన్ను ఇన్ని క్వశ్చన్స్ అడిగావు, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడగొచ్చా?
ఆ, ఏంటి?
నీకు పెళ్ళైందంట, నిజమేనా?
ఎవరు, నాకా?
అవును.
ఏ
ఏ నిజం చెప్పు.
నాకు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. రెండు మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి.
నిజమా? అవునా?
ఆ.
అంటే నేను విన్నానులే బయట ఆల్రెడీ నువ్వు ఎవరినో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయి నువ్వు
ఆ. ఓ ఈ అమ్మాయి అది మొన్న మొన్న కొంపతీసి మన ప్రోమోదా ఏంటి?
ఏ ప్రోమో?
ఏ, మంచు మనోజ్ అని అనేది దాని గురించి కాదు కదా.
నో నో నో, నేను అదేం చూడలే.
ఆహా.
నాకు పర్సనలీ తెలిసి నేను నిన్ను అడిగాను.
నాకు పెళ్ళా?
ఆ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి చాలా గొడవలు అయినాయి అని విన్నాను.
ఏ ఛీ. ఏ లేదు ఛీ.
నిజం చెప్పు పర్లే.
ఏ ఏ
అంటే మీరు మమ్మల్ని చాలా మా పర్సనల్ లైఫ్ క్వశ్చన్స్ అడగొచ్చు, మేము మిమ్మల్ని అడగకూడదా?
ఆ, లేదు, ఇవి అలాంటివి ఏం లేదు అసలు. నాకు పెళ్ళి ఒకసారి కూడా అవ్వలే, అయితే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా.
మరి సరే, నీ నీ పెళ్ళి ఎప్పుడు?
నన్ను అమ్మాయి దేకుతుందా?
నువ్వేమనుకోనంటే ఒకటి చెప్పునా?
ఆ, ఆ.
ఇన్ని క్వశ్చన్స్ నన్ను అడిగావు కదా, నీ నీ పర్సనల్ గా కూడా నాకు తెలుసు కదా.
హ్మ్.
<chuckles>
అదే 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 అదే
వద్దులే. నీ నీకేం తక్కువ శివ?
ఏంటో అంతే అంటారా?
ఆ మరి నీకంటూ చాలా మంది ఉంటారు.
thank you.
నువ్వు ఓకే అను, నేనే నీకు ప్రపోజ్ చేస్తా ఇప్పుడు.
అమ్మ ఏ ఏ ఓ సిగ్గేస్తుంది.
నిజంగా. ఎందుకు సిగ్గు? నీకేం తక్కువ? మంచిగా బిగ్ బాస్ లో బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చావు, ఇలా ఇంటర్వ్యూస్ లో మమ్మల్ని సావగొడుతూ ఉంటావు.
ఆ, కాదు కాదు, బిగ్ బాస్ ఏమైంది? అప్పుడప్పుడు మధ్యలో నీ పేర్లు వచ్చేది ఏమైంది అది? అవును,
అంటే పింకీ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ నేనే కదా నా అనుకున్నారు.
ఉమ్.
ఫైనల్ గా ఆహ్, లాస్ట్ సీజన్‌లో కూడా ఫైనలైజ్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
బట్ నాన్నది కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల, ప్లస్ 'బిగ్ బాస్' టీమ్ వాళ్ళు కూడా ఉంటుంది కదా!
హ్మ్.
వాళ్ళందరినీ ఇంతమందిని సెలెక్ట్ చేసి ఇంతమందిని తీసుకోవాలి అని.
హ్మ్. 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 హ్మ్.
ఇంగ అట్లా అయిపోయింది. ఓ two seasons three seasons వరకు నా పేరు నడిచింది బాగా. నెక్స్ట్ తన్మయి, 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 తన్మయి అని.
అవును. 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 ఈసారి వెళ్తావా?
ఈ ఆఫరొస్తే వెళ్తా పక్కా.
పక్కా. పక్కా వెళ్ళిపోతావు ఈసారి.
ఆ! పక్కా వెళ్తాను.
Done. Thank you so much. Yeah!
Thank you so much. And తెలిసి తెలియక ఆహ్, ఏదన్నా నేను తప్పుగా మాట్లాడుంటే ఆడియన్స్ కూడా తప్పుగా తీసుకోకండి.
లేదు. ఆ!
అండ్ నా పర్సనల్ లైఫ్ ఎందుకో శివానితో కొంచెం షేర్ చేసుకోవాలనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, అందుకే I'll be here and thank you so much.
Thank you.
And నీకు కూడా తొందరలో పెళ్లయిపోవాలని కోరుకుంటూ ఉంటాను.
Tha thank you. Thank you.
సరే ఇంకొక క్వెషన్.
Be strong.
నీకు నీకు పర్సనల్లీ Personally lover లేదా?
సరే అయితే thank you so much. <laughs> లేదు.
అబద్ధం చెప్పొద్దు.
ఆహ్, ఒట్టేసి ప్రామిస్‌గా చెప్తాను వాళ్ళు.
ఈ రోజుల్లో అబ్బాయిలకి లవర్ లేదు అనేది చాలా అబద్ధం శివ.
అంటే నాకు నాకు లేదు. అంటే నాది నా లైఫు ఏందో మధ్యాహ్నం ఓ పన్నెండు గంటలకి, ఒంటి గంటకి లెగడం, ఆఫీస్‌కి రావడం, సాయంత్రం ఇంటికెళ్ళడం, ఇంటర్వ్యూ ఫస్ట్ నుంచి అవును.
ఆ! అట్‌లీస్ట్ నీకు ఆహ్, ఫస్ట్ నుంచి ఎవరు లవర్ లేరా? ఎవ్వరు లవర్ లేరా?
ఉండొచ్చు కదా!
అదే ఎనీ బ్రేకప్ కానీ అలా.
<laughs> ఆ! అంటే ఆ!
ఆ!
ఉన్నది. 'బిగ్ బాస్'లో చెప్పా నేను బ్రేకప్ స్టోరీ.
ఆహాహాహా!
హ్మ్.
ఓకే.
బ్రేకప్ స్టోరీ చెప్పా.
ఓకే. ఇప్పుడు ఇంకెవరు లేరు. సరే ఇప్పుడు నేను నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఇంకేం ప్రెజెంట్. నేను ప్రెజెంట్ నాకు లవ్ లైఫ్ కాదు నాది.
లవ్ వద్దు మనది.
నాదంతా ఆ!
లీవ్ లైఫ్ అవుదాం.
ఆ!
లవ్ లైఫ్ వద్దు. లీవ్ లైఫ్ అయిపోదాం.
కాదు. న నేను నార్మల్‌గా ఇంటర్వ్యూలో నేను కలుపుతా ఉంటాననమాట.
ఆ! హ్మ్.
నీ ఇంటర్వ్యూ ఒక మంచిగా ఇలాగ ఎమోషనల్‌గా ఇలా తీసుకుని వెళ్దాం అనుకున్నా.
హ్మ్.
నువ్వు నాకు అనేసరికి నాకు అమ్మ బాబోయ్!
<laughs> లేదంటే తెలియాలి కదా! ఆడియన్స్‌కి కూడా తెలియాలి కదా!
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు చాలా మందిని చే ఆహ్, ఇంటర్వ్యూ చేస్తావు. వాళ్ళ పర్సనల్ లైఫ్స్ అనేది బయట పెడుతూ ఉంటావు.
ఆ!
నీ గురించి కూడా మాకు తెలియాలి కదా!
నావేముంటాయి నార్మలే మనం.
ఇప్పుడు ఎవరిని ప్రేమించాలన్న ఉద్దేశం కూడా నీకు లేదా?
ఏం లేవు.
ష్యూరా?
ష్యూర్.
మరి పెళ్లెప్పుడు?
పెళ్లి కూడా నాకంత ఇప్పుడు అసలు లేదు. చెల్లి ఉంది. చెల్లి పెళ్లి చేయాలంటే చేసుకోవాలి.
ఎప్పటికైనా చేసుకోవాలి కదా! ఓకే. చేసుకునే ముందు నాకు చెప్పు ఒక మాట.
<chuckles>
Anyways thank you Shiva.
Thank you so much.
Thank you.
కూర్చో. <coughs> Yeah! Thank you. <clears throat> Be strong. మంచిగా లైఫ్‌లో మంచి సక్సెస్ అవ్వాలని, ఆహ్, ఇంకా ఎక్కువ మనీ సంపాదించి నువ్వు హైదరాబాద్‌లో ఇల్లు కొనుక్కొని మంచి సెటిల్ అవ్ నువ్వు అనుకున్న లైఫ్ నువ్వు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much.
Thank you. Thank you so much.
Thank you. Thank you and all the best.
iDreamకి కూడా thank you.
Thank you so much.
Thank you.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ you.